ఈ గుట్టలు ఎక్కడం, కొండలు ఎక్కడం, చెట్లు ఎక్కడం, పుట్టలు ఎక్కడం, సో ఇది మంచి మంచి వర్కౌట్ యాక్చువల్గా. స్ట్రెస్ అంతా పోతుంది, మైండ్ రిలాక్స్ అవుతుంది. ఇప్పుడు నా చిన్నప్పుడు స్టోరీలోకి వెళ్ళిపోదాం. సో ఆ రోజు ఏ ఏమైందంటే, అలాగే మెల్లగా నడుచుకుంటూ ఆ వర్షంలో ఫుల్ వర్షము, ఏం కనిపించట్లేదు. సో ఎలాగో సేఫ్ సైడ్ వచ్చేసాం కాబట్టి ఆ చేల చేళ్ళ మీదుగా చీకట్లో ఆల్మోస్ట్ విలేజ్ దగ్గరికి రీచ్ అయ్యాము. రీచ్ అయ్యాక రీచ్ అవ్వగానే ఆల్మోస్ట్ ఒక ట్వంటీ మెంబర్స్ థర్టీ మెంబర్స్ నడుచుకుంటూ వస్తున్నారు. ఒక రెండు మూడు నాటు నాటు తుపాకులు ఒకటో రెండో మూడో ఉన్నాయి. ఎవరెవరి దగ్గర ఉన్నాయైతే నాకు తెలీదు. మా మామని ఎస్ అప్పటికే మా అమ్మ మా అమ్మకి తెలిసిందంట నేను అడవిలోకి వెళ్ళాను నా ఫ్రెండ్తో, కానీ ఇంతవరకు ఇంటికి రాలేదు. ఎప్పుడు వెళ్ళినా వీళ్ళు ఆడుకుంటూ ఆడుకుంటూ వెళ్ళినా తొందరగా వచ్చేసేవాళ్ళు. సో ఆఫ్టర్నూన్ వెళ్ళామనుకుంటా, నేను త్రీకి అన్నాను కానీ mostly one o'clock two o'clock వెళ్ళామనుకుంటా, మధ్యాహ్నం ఒంటి గంటకో రెండు గంటలకో. సో ఒంటి గంటకో రెండు గంటలకో వెళ్ళి సో మేము చీకటి పడ్డా ఎనిమిదైనా ఇంటికి రాకపోవడంతో ఓ ఇరవై మంది గుంపు, ఇరవై మందో పదహైదు మందో పది మందో, పది మంది కంటే ఎక్కువ మందే ఉన్నారు. సో అందరు నడుచుకుంటూ వస్తున్నారు. ఎవరా వీళ్ళు ఈ చీకట్లో అను అనుకున్న దగ్గరికి వెళ్ళంగానే అప్పుడే అందులో మా రిలేటివ్స్, మా బంధువులు ఉన్నారు, మా మామ ఉన్నారు. వెళ్ళగానే తిట్టారు ఇద్దరిని కనిపించగానే. పద పద ఇంటికి కదా, ఇంటికి వెళ్ళగానే మీ అమ్మ చేతిలో నీకుంది అన్నారు. మా అమ్మ గురించి నాకు బాగా తెలుసు, బెల్ట్ తీసుకున్నారంటే పడిపోతాయి, అంటే ప్రేమతో కొడతారనమాట, ఏదో కోపం కోపంతో కొట్టాలని కాదు. సో మనకి ఏమైనా అయితే వాళ్ళు తట్టుకోలేరు కదా. ఏ కన్న తల్లి కన్న తండ్రి అయినా కూడా మనకి ఏమైనా అయ్యిందంటే వాళ్ళకి చాలా బాధ ఉంటుంది, కన్న ప్రేమ. నాకు భయంగానే ఉండింది, నా ఫ్రెండ్ కూడా భయపడ్డాడు, వాడికి తెలుసు మా అమ్మ గురించి, మేమంతా బంధువులే. తర్వాత ఆ నాటు తుపాకులు వాళ్ళకి ఎలా దొరికాయంటే ఈ అడవి పందుల్ని వేటాడడానికి వెళ్తారన్నమాట విలేజ్ల్లో. సో ఎప్పటివో పాతకాలంవి నాటు తుపాకులు కొంతమంది దగ్గర ఉండే వేటాడే వాళ్ళ దగ్గర. సో వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకే ఫోన్ చేసి రమ్మని చెప్పారు. ఒకరేమో వచ్చారు. మొత్తానికి ఆ నాటు తుపాకీ యూజ్ చేసే వాళ్ళు వచ్చారో లేదో నాకైతే ఐడియా లేదు. ఫైనల్గా మేము ఇంటికైతే వెళ్ళాం. అనుకున్నట్టే మా అమ్మ బెల్ట్ తీసుకున్నారు, నన్ను వాన్ చేశారు. నా ఫ్రెండు వెళ్ళి దాక్కున్నాడు. ఎక్కడ ఎక్కడ దాక్కున్నాడంటే ఈ ఎరువు దిబ్బలో నుండి ఎరువు తీసుకెళ్తారు కదా, సో దాన్ని ఏమంటారు, అటకన, ఆహా ఇలా యూ షేప్లో ఉండేదన్నమాట. ఎడ్ల బండి మొత్తం సరిపోతుంది. ఆ కాలంలో పొలాలకి ఎరువు తీసుకెళ్ళడానికి ఈ ఆవు పేడ, గొర్రె గొర్రె పిసుకలా ఉంటాయి కదా, వాటన్నిటిని దిబ్బలు వేస్తే అలా వచ్చే ఎరువుని తీసుకెళ్ళడానికి దాన్ని వాడతారనమాట. సో అందులో వెళ్ళి దాక్కున్నాడు. అది కూడా వాళ్ళు గేదెలు మేపుకునే ప్లేస్ ఉంటుంది. సో అక్కడ పైన అటకకి కట్టేశారనమాట. సో వీళ్ళంతా ఎతికారు చాలామంది ఎక్కడున్నాడని, వాడు వెళ్ళి దాంట్లో పడుకున్నాడు ఆ నైట్ అంతా. నేను బాగా దెబ్బలు తిని, అంటే ఆ దెబ్బలు నాకేం పెద్ద దెబ్బలు అనిపించలే, కానీ మా అమ్మ అయితే గట్టిగానే కొట్టారు, చాలా దెబ్బలు పడ్డాయి. సో మా చెల్లెలు అయితే మా అమ్మని కొట్టింది. వాడు ఎక్కడికి వెళ్తున్నాడో ఎక్కడికి వెళ్తున్నాడో ఎక్కడ ఉంటున్నాడో ఏం పట్టించుకోవా, వాడి గురించి కొంచెం కూడా భయం లేదా, ఇంటికి వస్తే వాడికి బాగా భయం పెట్టు, బాగా కొట్టు, అప్పుడైతే వాడు ఎక్కడికి వెళ్ళడు, లేకుంటే వాడికి భయం ఉండదు అని టెన్షన్లో మా అమ్మని కొట్టిందంట. మంచి మెమరీస్. సో ఆ మెమరీస్ అన్నీ ఇప్పుడు మళ్ళీ గుర్తుకొస్తున్నాయి నాకు. సో అలా సెవెంత్ క్లాస్లో ఓ పెద్ద కొండపైకి ఎక్కింది, మళ్ళీ ఇప్పుడు ఈ చిన్న గుట్టను ఎక్కుతున్నా. సో అప్పుడైతే ఓ జోష్ ఉండే, ఊపు ఉండేది, ఎక్కేసాం. అందులో ఫ్రెండ్ ఉన్నాడు కాబట్టి. ఇప్పుడు ఇప్పుడు వాడు విలేజ్లోనే ఉన్నాడు, వ్యవసాయం చేసుకుంటున్నాడు. నేనైతే షార్ట్ ఫిల్మ్స్ తీసుకుంటూ, కామెడీ వీడియోస్ తీస్తూ, సో వెబ్ సిరీస్లు తీయాలి, ప్రైవేట్ సాంగ్స్ తీయాలి అన్న ప్లానింగ్లో ఉన్న ప్రొడ్యూసర్ కోసం చూస్తున్నా. కానీ ఎప్పటి నుంచో నాకు థాట్ ఉండే, ఇలాగా హైకింగ్ వీడియో తీయాలి, అది కూడా వర్షంలో అనుకున్నా. ఇప్పుడు కానీ వర్షంలో తీయాలనుకుంటాం కానీ వర్షంలో అంత ఈజీ కాదు. వర్షం పడింది అనుకోండి ఏం కనిపించదు, డివైస్ నానిపోతుంది, క్యామ్ మీద చినుకులు పడ్డాయనుకోండి మనం షూట్ చేయాలనుకున్నది షూట్ చే ఏమంటారు చూడండి.
పీస్ఫుల్. మదనపల్లిని అంతటినీ ఒకసారి చూడండి. అక్కడ ఈ ఫాగ్లో అక్కడ మేఘం కప్పేసిందిగా, అది బసినికొండ. సో దానిపైన షూట్ కూడా చాలాసార్లు చేశాను నేను, ఆ వీడియోస్ రిలీజ్ అవ్వలేదు. అక్కడ కూడా చాలా బాగుంటుంది, కానీ అది ఎక్కడం చాలా ఈజీ. మెట్లు ఉన్నాయి, పైన టెంపుల్ ఉంది. సో అక్కడ తిరునాళ్ళు అలా జరుగుతూ ఉంటాయి. కానీ ఇలా హైకింగ్ చేయడం అన్నది చాలా మంచి థ్రిల్. నన్ను అడిగితే అప్పుడప్పుడు కొండలు ఎక్కాలి, గుట్టలు ఎక్కాలి, అప్పుడే మనం మనుషులమని అర్థమవుతుంది. లేకుంటే కంప్యూటర్ లెక్క, రోబోలు లెక్క మనము నాలుగు గోడల మధ్య కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉండాల్సిందే. మనుషులు మని మర్చిపోతాం. ఎప్పుడు ప్రెషరు, టెన్షను, హడావిడి, గోల. సో పెద్దగా మంచి లైఫ్ అనిపించదు. సో ఇక్కడ అంత ఈజీగా లేదు, బట్ ఎక్కడ కాలు పెడితే ఏమవుతుందో, ఎక్కడ స్కిడ్ అవుతుందో అని ఆలోచిస్తున్నా. కాస్త రిటర్న్ వెళ్ళి సో ఇక్కడ యప్ ఆ రాయి మీద చూడ్డానికి ఈజీగానే కనిపిస్తాయి, అంత ఈజీ కాదు. షెట్, ఇక్కడ ఏదో ఉంది, దూకితే ఏమవుతుందో. ఎస్ ఎస్ ఒక్కొక్క స్టెప్పుకి ఒక్కొక్క అడ్వెంచర్ అన్నట్టుంది. పెద్ద పెద్ద అడ్వెంచర్ చేసేవాళ్ళు ఎలాగో మీరే ఊహించుకోండి కదా. వెళ్దాం, కాస్త స్పీడ్గా వెళ్దాం, వర్షం స్టార్ట్ అయ్యేలాగుంది. ఇప్పటికైతే చినుకులే, మధ్య మధ్యలో లెన్స్ క్లీన్ చేసుకుంటున్నా. ఎస్ మేన్, నాకైతే చాలా ఇష్టం ఇలాగా కొండలు గుట్టలు ఎక్కాలంటే. First let's find out. చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయి, అటు వెళ్తే కాస్త ఈజీగానే ఉంటుంది. అక్కడికి వెళ్తే let's see. Yes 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 main. ఈ చెట్లను చూడండి, ఈ చెట్లను నేను చాలా రోజుల నుంచి చూస్తున్నా. ఇవి ఇంకా చాలా హైట్ ఉండే, చాలా అంటే చాలా, ఒక సిక్స్ ఫీట్ ఆరు అడుగులు, తొమ్మిది అడుగులు, పది అడుగులు ఉండే. ఇప్పుడే పది అడుగులు ఉన్నాయి. అంటే అంటే ఓ ముప్పై అడుగుల హైట్ ఉండొచ్చు. ఓ ఫారెస్ట్ లాగా ఉండేది కింద నుంచి చూస్తే. ఇప్పుడైతే రీసెంట్గా six months back, one year back కొట్టేశారు. అది కట్టెల కోసం కొట్టేశారు.
ఈ కాంక్రీట్ వర్క్ చేస్తారు కదా ఇళ్ళకి, వాళ్ళు కొట్టేశారో తెలీదు, కానీ చెట్లు ఉంటే బాగుంటుంది.